నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన ఒక రహస్య పరిహారం అండి. అంటే మాకు ఇంతవరకు కూడా మేము అనుకున్నామక్క, మా కోరిక తీరటం లేదు, మా సమస్య తీరటం లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఒక రహస్య పరిహారం ఈరోజు చూడబోతున్నామండి. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఏ రోజుల్లో చేస్తే కనుక మంచిది అనే వీడియోని ఈరోజు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి సమస్యలు కానీ కోరికలు కానీ మన తీరలేదన్న సమస్య అనేది అందరికీ ఉంటుందండి. ఇలా తీరాలి అని అంటే కనుక అక్క ఇలాంటి ఒక మంచి పరిహారం ఉందని మాకు తెలియదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగా మన మీరు ఎవరికైతే కనుక తెలియజేస్తున్నారో వాళ్ళు కూడా చేసి మంచి ప్రయోజనాన్ని పొందాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. మనం ఎప్పుడు కూడా అండి ఒక్కొక్క పరిహారం చేసేటప్పుడు అమ్మవారిని నమ్ముతూ అమ్మవారి పేరు మీద మనం చేసే బీజాక్షరాలకు కానివ్వండి పరిహారాలకి చాలా శక్తి ఎక్కువ అండి. ఇంకా ఈరోజు చేయబోయే ఈ పరిహారాన్ని మీరు ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు స్టార్ట్ చేసుకోండి. అక్క ఈరోజే కదా చెప్పారు, ఈ రోజు మేము చేయకూడదు అక్క, ఒకవేళ నాన్ వెజ్ తినేసాము లేదంటే పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళు ఈ శుక్రవారం వదిలేసేయండి, మళ్ళీ వచ్చే శుక్రవారం నాడు స్టార్ట్ చేయండి. అక్క లేదక్క మాకు సమస్య అనేది చాలా కష్టంగా ఉంది, మేము వెంటనే స్టార్ట్ చేయాలంటే ఎలాగా అని అనుకున్న వాళ్ళు మీరు రేపైనా సరే, లేదు మేము వెయిట్ చేయగలము అని అనుకున్న వాళ్ళు శుక్రవారం నాడు చేసుకోండి, లేదని అనుకున్న వాళ్ళు శనివారం నాడైనా సరే చేసుకోవచ్చు. శనివారం కానీ మంగళవారం కానీ ఈ పరిహారాన్ని చేస్తే కనుక వెంటనే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుంది అనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పరిహారంలోకి వెళదామండి. సాధారణంగా మనకి ఏదైనా ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్య తీరటం కోసం అక్క ఆ రోజు చేసే పరిహారం ఏంటి అనేది మనం చూస్తున్నామండి. కానీ ఇది ఒక రహస్య పరిహారం అండి. ఇలా ఈ పరిహారాన్ని మనం చేస్తున్నాము అని చెప్పి మనం ఎవరికీ చెప్పకుండా అమ్మవారిని నమ్మి అమ్మవారి కోసం అంటే అమ్మవారి మీద నమ్మకంతో మనం చేయాలండి. అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కనుక మనకి ఒక ఎర్రటి మూత ఉన్నా, లేదంటే కనుక బాక్స్ అంతా కూడా ఒక ఎరుపు రంగులో ఉన్న బాక్స్ ఉంటే ఉన్నా కూడా చాలా మంచిదండి.
ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగ ఒక ప్లాస్టిక్ మూత ఉండి బాక్స్ ఫుల్గా రెడ్గా ఉన్నా పర్వాలేదు, కనీసం మూత అయినా సరే రెడ్ కలర్లో ఉన్నా సరే అలాంటి బాక్స్ అయినా సరే తీసుకోవాలి. ఎందువల్ల అంటే ఎరుపు అంటే అమ్మవారికి ఇష్టమైన కలర్ కాబట్టి మనం ఎరుపు రంగు బాక్స్ తీసుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా ఇలాంటి ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా అండి, ఇందులో కొంచెం పెద్దదిగా ఉంది, మీ దగ్గర చిన్న డబ్బా ఉన్నా కూడా సరిపోతుంది. అలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారనంటే మీరు అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి బీజాక్షరాలు ఉన్నాయి కదా, మీరు ఏదైనా సరే ఒక మంత్రాన్ని అనుకుంటూ అందులో ఒక మూడు సార్లు మూడు చిటికెలు కుంకుమని దాంట్లో వేయాలండి. ఆ బాక్స్లో మూడు చిటికెలు మటుకు కుంకు కుంకుమని అందులో వేయాలి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఒక ఐదు రూపాయల కాయిన్ అండి, ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు, శుక్రవారం స్టార్ట్ చేస్తున్నారు అని అనుకోండి. మీరు రోజు కూడా శుక్రవారం చేస్తే మీరు శుక్రవారం శనివారం రోజు కూడా ఒక ఐదు రూపాయలు అమ్మవారి కోసం మీరు తీసి పెట్టాలండి. ఎందువల్లంటే ఈ కోరిక నాకు తీరాలి అని చెప్పి అమ్మవారి దగ్గర మనం అడుగుతున్నాము కాబట్టి నిజంగా అమ్మవారి కోసం చేర్చిపెట్టే ఒక అమౌంట్ అని కూడా అనుకోవచ్చు. ఇలాగా మీ కోరిక తీరేంత వరకు కూడా మీరు ఒక్కొక్క ఐదు రూపాయలు వేస్తూ వస్తూ ఉన్నారు. మీకు ఒక రోజులోనో రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో ఈ కోరిక అనేది తీరొచ్చండి. ఏ తెల్లారేసరికైనా సరే తీరిపోవచ్చు. అందువల్ల అమ్మవారి కోసం చేర్చిపెట్టే ఈ ఐదు రూపాయలు అనేది, రోజుకు ఐదు రూపాయలు అనేది పెద్ద లెక్కేం కాదు కాబట్టి మనకి మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఐదు రూపాయలు కాయినే వేయాలండి. ఈ బాక్స్లో ఫస్ట్ కొంచెం మూడు చిటికలు కుంకుమ వేసేసి రోజు కూడా మీరు రాత్రి పూటైనా సరే పొద్దున పూటైనా సరే మీరు మర్చిపోయామక్క పొద్దున అని అనుకున్నప్పుడు కనీసం పోనీ ఒకరోజు మర్చిపో మధ్యలో మర్చిపోయానక్క నేను తర్వాత రోజు పది రూపాయలు రెండు కాయిన్స్ వేయొచ్చా అని అంటే అలాగైనా సరే వేయొచ్చండి. మధ్యలో మటుకు గ్యాప్ రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. రోజు కూడా ఒక ఐదు రూపాయలు చొప్పున అమ్మవారి కోసం తీసి పెట్టండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ మీద మీరు మీ కోరిక ఏదైతే కనుక మీరు ఏదైతే ఒక సమస్యతో బాధపడుతున్నారో లేదంటే మీ కష్టం ఏంటో ఏదైతే ఒక ఒకే ఒక కోరిక గురించి రాయాలండి. ఒక సొంత ఇల్లు కట్టుకుంటున్నా మధ్యలో ఆగిపోయిందని ఒక సమస్య ఉంటుంది, లేదంటే జాబు రావట్లేదని ఒక సమస్య ఉంటుంది, మ్యారేజ్ అవ్వలేదని ఒక సమస్య ఉంటుంది, పిల్లలు లేరనే ఒక సమస్య ఉంటుంది, కోర్టు వివాదాల సమస్యలు ఉంటాయి. మీకు ఎలాంటి సమస్య అయినా సరే మీ సమస్య ఏంటో మీ కోరిక ఏంటో ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఎరుపు రంగు పెన్నుతో అండి మీ సమస్య ఏంటి అనేది మీరు ఒక్కసారి రాస్తే చాలు. ఒక్కసారి రాయండి, లేదంటే ఐదు సార్లు రాస్తే ఇంకా మంచిది. మీ సమస్య ఏంటి అనేది ఐదు సార్లు ఒకదాని కింద ఒకట ఒకసారి రాసి ఆ పేపర్ని మడిచి ఆ డబ్బాలో పెట్టేసేయాలండి. ఆ పేపర్ ఆ పేపర్ని పూర్తిగా మడిచేసి నాలుగు మడతలు వేసేసి ఆ బాక్స్ ఒకటి తీసుకున్నాం కదా, ఆ బాక్స్లో వేసేయాలన్నమాట. పేపర్ మటుకు మీరు ఒక్కసారి రాస్తే సరిపోతుంది. కాయిన్స్ మటుకు మీరు రోజు వేసుకోవాలండి. చ కుంకుమని ఈ పేపర్ని మటుకు ఫస్ట్ టైం మనం చేసేటప్పుడు చేస్తే సరిపోతుంది. ఇంకా కాయిన్ మటుకు ఐదు రూపాయల కాయిన్ అనేది అమ్మవారి కోసం మనం డబ్బులు దాచిపెడుతున్నాం, మన కోసం మనం ఎంతో ఖర్చు పెడుతున్నామండి. అందువల్ల మన కోరిక తీర్చమని అమ్మవారిని అడుగుతూ మనం ఇలా చేస్తూ వస్తూ ఉన్నాము. ఇంకా ఒక రోజులోనో రెండు రోజుల్లోనో లేదక్క నాకు పది రోజులు పట్టింది, పదిహేను రోజులు పట్టింది అని అనుకున్న వాళ్ళు ఆ రోజు అంతా వరకు కూడా పది రోజుల్లో తీరింది అనుకోండి మీ కోరిక.
ఇంకా ఐదు రూపాయలు ఐదు రూపాయలు మీరు చేర్చి పెడతారు కదా, ఆ డబ్బులన్నీ కూడా ఒక ఎవరికైనా సరే లేని వాళ్ళకి మీరు ఒక కుంకుమను కానీ లేదంటే గాజులు కానీ కొని ఇవ్వాలండి. లేదంటారా జెంట్స్ అనుకోండి, జెంట్స్ ఎవరైనా సరే పరిహారం చేస్తున్నారనుకోండి, ఆ డబ్బులు తీసుకువెళ్ళి అమ్మవారి ఉండిలో వేసేసేయండి ఫ్రెండ్స్. అవి ఎంతైనా కానీ, లేదంటే లేని వాళ్ళకి దానం చేసినా కూడా ఇంకా మంచిది. నిజంగా ఒక గాజులు, ఎరుపు రంగులో ఉన్న గాజులు కానీ లేదంటే కుంకుమ ప్యాకెట్లు అమ్ముతారండి, ఆ కుంకుమను కానీ లేడీస్కి దానంగా ఇచ్చినా మంచిదే, లేదంటే కనుక ఒక ఉండిలో వేసేసినా మంచిదే. మీరు ఎవరికైనా లేని వాళ్ళకి ఒక ఐదు రూపాయలు ఐదు రూపాయలు అనేది దానంగా వేసినా కూడా చాలా మంచిదండి. మీకు ఇలాంటి కష్టం అనేది మళ్ళీ రానే రాదనమాట. ఇది చాలా వరకు కూడా ఒక రహస్య పరిహారం అండి. మీరు ఈ బాక్స్ని ఎక్కడ పెట్టాలి అని అంటే కనుక మీరు రోజు చేసేటప్పుడు మీ పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు. అక్క మేము రోజు పూజ గదిలోకి వెళ్ళలేమక్క అని అనుకున్న వాళ్ళు మీరు ఒక వంటగదిలో అయినా సరే, మీరు ఒక షెల్ఫ్ ఉంటే కనుక షెల్ఫ్లో అయినా సరే, మీరు పూజ గదిలోనే పెట్టాలని ఏమీ లేదు, మీరు వంటగదిలో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. పెట్టి రోజు కూడా మర్చిపోకుండా ఒక ఐదు రూపాయల మటుకు అమ్మవారి దగ్గర తీసి పెట్టండి ఫ్రెండ్స్. మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఇది అక్షరాల చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. వెంటనే ఒక్కసారి చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ కూడా మీరు మళ్ళీ చేయాల్సిన అవసరం అనేదే ఉండదు. ఇంకా ఆ కుంకుమని పేపర్ని ఏం చేయాలి అని అంటే కనుక కుంకుమని వాటర్లో కలిపేసేసి మీరు చెట్లలో పోసేయచ్చు. ఆ పేపర్ని మీరు చించేసేసి డస్ట్బిన్లో పడేయచ్చండి. మీరు ఒక కోరిక తీరిన తర్వాత, మీకు ఇన్ని రోజుల్లో తీరింది అని అనుకున్న తర్వాత మీరు ఇంకో కోరిక కోసం మీరు మళ్ళీ చేసుకోవచ్చండి. నిజంగా ఒక్కసారి చేస్తేనే అమ్మ మాకు పలికారక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తుంది, చాలా శక్తివంతమైన పరిహారం అండి. కుంకుమ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ ఈ రెడ్ కలర్ బాక్స్లో చేసే ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్ అండి. మీరు ఒక్కసారి చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.